ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవటము గురించి ఎల్లప్పుడూ ఆలోచించండి. మీ సమయాన్ని పరచింతనలో వ్యర్థము చేసుకోవద్దు. మీకు మీరు చేసుకుంటే నష బాగా ఎక్కుతుంది. తండ్రి తెలియచేస్తున్న జ్ఞానము ఒక్క క్షణానికి సంబంధించినది అయినప్పటికీ వారు విస్తారంగా పిల్లలకు అర్థము చేయిస్తారు. ఎందుకంటే జ్ఞానాన్ని ఇచ్చిన తరువాత పిల్లలలో మార్పు వచ్చిందా లేదా అన్నది కూడా తండ్రి చూస్తూ ఉంటారు. ఇంకా పిల్లల్ని బాగా తీర్చిదిద్దేందుకు కొత్త కొత్త పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. మొత్తము బీజము మరియు వృక్షపు జ్ఞానము కూడా ఇందులోనే ఉంది. శివబాబాను జ్ఞానసాగరుడు అంటారు. వారు కేవలము ఒక్క క్షణపు జ్ఞాన మహావాక్యాలను వినిపించి వెళ్ళిపోతే వారికి జ్ఞానసాగరుడు అనే టైటిల్ ఎప్పుడూ లభించదు. వారు సంగమయుగములో జ్ఞానపు పూర్తి రహస్యాలను తెలియచేస్తారు. ఆత్మీక తండ్రి ఒక్కరే ఆత్మీక పిల్లలకు అర్థము చేయిస్తారు. శివుడు పరంధామ నివాసి. వారు ఒకప్పుడు ఉండి వెళ్ళారు. కావుననే వారి స్మృతి చిహ్నాలను తయారు చేసి పూజిస్తున్నారు. శివబాబాతో పాటు పిల్లలైన మీరు కూడా పరంధామ నివాసులే. శివుని లింగాకారాన్ని తయారు చేసి అభిషేకిస్తారు. నిజానికి శివబాబా జడమైన వారు కాదు, వారు చైతన్యమైన వారు. వారి నివాస స్థానము పరంధామము. శివుడు ఒకప్పుడు ఉండి వెళ్ళారు. కావుననే నేడు వారి చిత్రాలు తయారు చేయబడి ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రతిమలకు పూజ చేయటము జరుగుతున్నది. ఆ చిత్రాలు, ప్రతిమలు శివుడు ఏమీ కాదు. వారిప్పుడు చైతన్యముగా వచ్చి ఉన్నారు. అందరికీ విస్తారముగా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు.
పూజ్య దేవీ దేవతలైన వారే పునర్జన్మలు తీసుకుంటూ ఇప్పుడు పూర్తిగా క్రిందికి వచ్చి చేరుకున్నారు. అలాంటి వారినే బాబా మరలా దత్తత తీసుకొని జ్ఞానము ద్వారా దేవతా పదవిని అలంకరింప చేయిస్తున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు సతోప్రధానముగా ఉన్నప్పుడు మీ పదవి చాలా ఉన్నతముగా ఉండేది. ఇప్పుడు మరలా ఆ పదవిని పొందేందుకు పురుషార్థము చేయండి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఒక్క తండ్రి చింతన చేస్తూ చేస్తూ మీరు సతోప్రధానంగా అయిపోతారు. నారాయణుడి స్మరణనే చేయటము ద్వారా మీరు నారాయణుడిగా అయిపోతారు. మీరిప్పుడు ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. వారి ద్వారానే పాపాలు అంతమవుతాయి. మరలా మీరే నారాయణుడిగా అవుతారు. ఇది నరుడు నుండి నారాయణుడిగా అయ్యే ఉన్నతోన్నతమైన యుక్తి. ఒక్క నారాయణుడే పూర్తి పురుషార్థము చేసి పదవిని పొందరు. వారితో పాటు మీరు కూడా పురుషార్థము చేసి విశ్వాధిపతులుగా కావాలి. ఎంత పురుషార్థము చేస్తారో అంతగా తప్పకుండా లాభాన్ని అయితే పొందుతారు. మొట్టమొదటిగా స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకోవాలి. ఆత్మలైన మీరు పరంపిత పరమాత్ముని సంతానులు. స్మృతి యాత్రలో ఎప్పుడూ సోమరితనము ఉండరాదు. శివబాబా ఇప్పుడు మీ తోడుగా కూర్చున్నారు. ఈ బ్రహ్మారథము గురించి మీ అందరికీ బాగా తెలుసు. వారు భాగ్యశాలి రథము. ఈ బ్రహ్మలోనికే శివబాబా వచ్చి ఉన్నారు. భక్తి మార్గములో భగవంతుడిని పరంధామములో తలుచుకునేవారు. ఇప్పుడు స్వయంగా శివబాబా ఈ బ్రహ్మారథములో కూర్చుని ఉన్నారు. శ్రీమతాన్ని ఇస్తున్నారు. మీరు ఈ మృత్యులోకము నుండి పురుషోత్తమ సంగమ యుగములోనికి వచ్చారు. మీరు బ్రహ్మను కాదు, శివబాబానే స్మృతి చేయండి. నేడు ప్రపంచమంతటిలోనూ రావణ సాంప్రదాయము ఉంది. ఒక్క మీరు మాత్రమే రాముని సాంప్రదాయానికి చెందినవారు. రాముని సాంప్రదాయము సత్య త్రేతాయుగాలలో ఉంటుంది.
నెంబర్ వన్ సబ్జెక్టు మీరు తండ్రిని స్మృతి చేయటమే. ఇందులోనే శ్రమ ఉంది. మీ పురుషార్థపు ప్రాలబ్ధము కూడా దీనిపైనే ఆధారపడి ఉంది. శివబాబా చైతన్యమైన బీజరూపుడు. వారి ద్వారా మీరు పూర్తి సృష్టి వృక్షమును గురించి తెలుసుకున్నారు. సత్య త్రేతాయుగాలలో ఒకే ధర్మము, ఒకే మతము కొనసాగుతుంది. ఆ తర్వాత ఇతర ధర్మాలు అనే శాఖోపశాఖలు వెలువడతాయి. రచయిత అయిన తండ్రియే రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తెలియచేస్తారు. ఏ విషయపు చింతనలోనూ మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. మీ ఆత్మీక నశాలో నిమగ్నమై ఉండాలి. స్వయమును గూర్చి చింతన చేసి ఆత్మను సతోప్రధానముగా తయారు చేసుకోవాలి. నరుడు నుండి నారాయణుడిగా అయ్యేందుకు అంత్యకాలములో ఒక్క తండ్రి స్మృతియే ఉండాలి. ఈ ఉన్నతోన్నతమైన యుక్తిని మీ ముందు ఉంచుకుంటూ నేను ఒక ఆత్మను అని పురుషార్థము చేయాలి. వరదానము: దాత ఇచ్చిన వాటిని స్మృతిలో ఉంచుకొని అన్ని మోహాల నుండి ముక్తులుగా ఉండే ఆకర్షణ ముక్త భవ. ఎవరిలోని ఏ విశేషతను చూసినా ఆ విశేషతలను నింపిన దాతను మరచిపోవద్దు. దాతను ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటే మీరు మోహము మరియు ఆకర్షణ నుండి ముక్తులుగా ఉంటారు. స్లోగన్: మీరు ఆత్మీక సోషల్ వర్కర్లు. మీరు భ్రమిస్తున్న ఆత్మలకు ఆశ్రయాన్ని ఇప్పించండి మరియు భగవంతునితో కలిపించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.